ఉపనిషత్తులలో మనం చూసినట్లయితే మొదటి ఉపనిషత్తు ఈశావాస్యోపనిషత్తు అని చెప్పని అంటాం. ఈశ కేన కట ప్రశ్న ముండ మాండూక్య ఐతరేయ తైతరేయ బృహదారణ్యక చాందోగ్య కైవల్య స్కంద అట్లా చెప్పుకునే విధానాలలో ఈశావాస్యోపనిషత్తుని ముందు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఈశా అనేటువంటి పదం ఎందుకు వచ్చింది అని చెప్పనంటే ఆ ఉపనిషత్తులో మొదటి మంత్రములో ఈశా అనే పదంతో ప్రారంభం చేయబడింది. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్తు తేన త్యక్తేన భుంజీథ మా గృధః కస్యచిత్తు ధనం. మొత్తం పద్దెనిమిది మంత్రాలు ఈశావాస్యోపనిషత్తు. పద్దెనిమిది అనేటువంటి దానికి ఒక మంచి పారమార్థిక అర్థం కూడా దానికి ఉన్నది. మరి భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు, ఉపనిషత్తుల సారమై ఉన్నటువంటి భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు. మరి ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క మంత్రం అన్నట్లుగా ఈశావాస్యోపనిషత్తు పద్దెనిమిది మంత్రాలు. ఇట్లా చూస్తే వేదవ్యాసుల వారు ఆ పద్దెనిమిది యొక్క విధానాలని ఆయన అనుసరించాడు. అందువల్లే భారతం రచించినటువంటిది కూడా పద్దెనిమిది పర్వాలు. యుద్ధం జరిగింది పద్దెనిమిది రోజులు, సైనికులు పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం. ఏమి ఇట్లా అయ్యప్ప స్వామి కొండకి మెట్లు కూడా పద్దెనిమిది మెట్లు. మోక్షాన్ని పొందేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ పద్దెనిమిదిని అధిరోహించాల్సి ఉంటుంది. జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, ప్రాణవాయువులు మొత్తం చేరి పదహైదు, మనస్సు, బుద్ధి, అహంకారం దాటినట్లయితే వారు సర్వేశ్వరుని యొక్క దివ్యానుభవాన్ని పొందే అవకాశం ఏర్పడుతుంది. ఈ ప్రకారముగా మరి రమణ భగవానుల వారు తన యొక్క సాధన ద్వారా, యోగాభ్యాసము ద్వారా ఈ పద్దెనిమిది మెట్లను అధిరోహించాడు. జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, ప్రాణవాయువులు మొత్తం పదహైదు, మనస్సు, బుద్ధి, అహంకారం దాటితే ఉండేదేమిటి? బ్రహ్మమే. అలాంటి యొక్క దివ్యత్వమును ఆయన సర్వేశ్వరుని యొక్క సాన్నిధ్యములో ఉండి తపస్సును ఆచరించి రమణుడుగా తిరువన్నామలై వచ్చి రమణ మహర్షిగా పేరుగాంచాడు. పది మంది చేత కొనియాడబడ్డాడు, పూజింపబడ్డాడు. ఎందువల్లంటే ఆ సర్వేశ్వర అనుగ్రహంతో ఆ సర్వేశ్వరుని యొక్క సాన్నిధ్యములో ఉండి సాధన చేసి ఆయన గారు ఆ దివ్యత్వాన్ని పొందటం కారణముగా ఇక్కడ ఆ సర్వేశ్వరుణ్ణి తలంచుకుంటూ గ్రంథాన్ని ఆరంభం చేశాడు. ఇప్పటికి కూడా మనం చూసినట్లయితే తిరువన్నామలై అక్కడ మరి ఆ ఆ శిఖర దరి శిఖర ప్రదక్షిణ అని చెప్పని అంటారు. ఆ శివుని మీద అంత భక్తి ఉంది కాబట్టి మరి రమణ భగవానుల వారు ఆ గిరి ప్రదక్షిణ చేసేవాడట పూర్ణిమ రోజున. ఆ మహానుభావుని వెమ్మటే అందరూ పయనించారు. ఈనాడు ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన అడుగుజాడలలో నడుస్తూ పౌర్ణమి రోజు వచ్చిందని చెప్పనంటే తిరువన్నామలైలో జనం భక్తులతో, భక్త సందోహాలతో నిండిపోతారు. ఆ అగ్ని ప్రదక్షిణ చేసే విధానం కొన్ని వేల మంది, వేల మంది, లక్షల మంది, వేల మంది, అంతమంది వచ్చి చేస్తున్నారని చెప్పనంటే మరి ఆ రమణుని యొక్క మార్గములో ఎంతమంది నడుస్తున్నారో మనం దాన్ని గమనించవచ్చు. అంతమంది భక్తులుగా ఆయనకు ఏర్పడ్డారు. రమణాశ్రమం ఎవరు ఎవరు వెళ్ళినప్పటికి కూడా అక్కడ మరి భగవానుల వారి సమాధి దగ్గర తప్పకుండా ధ్యానం చేస్తారు. ఆడ ఇంకేం ఉండదు, అభిషేకాలు ఏవో జరుగుతాయి కానీ వచ్చిన భక్తులంతా నిశ్శబ్దముగా కూర్చుని చక్కగా ధ్యానం చేయటమే. ఎందువల్ల? ఆయన ధ్యానపరుడు. తపస్సు ద్వారా, ధ్యానము ద్వారా సర్వేశ్వరత్వాన్ని ఆయన పొందగలిగాడు, దివ్యత్వాన్ని పొందగలిగాడు. కాబట్టి ఆయన్ని సాక్షాత్తు భగవానునిగా, సర్వేశ్వరునిగా ఆయన్ని భావించి భక్తులు రమణునికి చక్కగా నమస్కారాలను తెలియజేస్తూ ఆయన ముందు కూర్చుని నిశ్చలంగా ధ్యానం చేస్తారు. రమణాశ్రమం పోతే అక్కడ బోధలే ఉండవు, కేవలం ధ్యానం. ఆయన ఏ ధ్యానమును చేసి ఏ దివ్యత్వాన్ని పొందాడో అదే ధ్యానాన్ని మనకు ఉపదేశ సారములో బోధించాడు. ఆ ధ్యానమే అందరికీ గురువుపదేశముగా భావించి, ఏమి ఆ గ్రంథమే గురువుగా భావించి, దాంట్లో ఉన్న వాక్యములే గురువుపదేశముగా భావించి రమణాశ్రమంలో అందరూ కూడా ధ్యానం చేసేటువంటి వాళ్ళుగా ఉంటారు. కాబట్టి ధ్యానం వల్ల ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. శారీరక ఆరోగ్యం వస్తుంది, మానసిక ప్రశాంతత వస్తుంది, ఆత్మానందము ప్రాప్తిస్తుంది, జీవితమంతా కూడా ప్రశాంతముగా సాగే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి లోకాన్ని కట్టి గొప్ప ధ్యాన మార్గాన్ని ఆయన అందించాడు. కృష్ణ భగవానుల వారు భగవద్గీతలో ఏ ధ్యాన అంశాన్ని బోధించారో అదే ధ్యానాన్ని అవలంబించాడు రమణ భగవానులు. ఆ ధ్యానము కూడా సర్వేశ్వరుని యొక్క సాన్నిధ్యములో చక్కగా చేసి ఆ సర్వేశ్వరానుగ్రహముతో మరి ఆయన ఆ దివ్యత్వమును పొందాడు పొందటం కారణముగా మరి ఉపదేశ సారం అనేటువంటి గ్రంథ రచన గ్రంథారంభం చేసే ముందు మరి ఆ సర్వేశ్వరుణ్ణి స్మరించుకుంటూ ఇక్కడ మరొక మాట వాడుతూ ఉన్నారు. కర్తు ఆజ్ఞయా. ఇది కర్తు ఆజ్ఞయా. కర్తు అంటే సర్వేశ్వరుడు, కర్త, సమస్త విశ్వానికి కర్త ఆయనే ఈ నియంత. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం, సర్వలోక మహేశ్వరం సమస్త లోకాలకు మహేశ్వరుడు, శాసకుడు, ఈశ్వరుడు. మాయాధిష్టానం కలిగి సమస్త విశ్వానికి ఆధారమై అధిష్టానమై ఉన్నటువంటి యొక్క జగత్ నియంత సర్వేశ్వరుడు అని చెప్పని ఆయన ఆజ్ఞలోనే సమస్త దేవతలు పంచభూతములు అన్నీ కూడా ప్రవర్తిస్తూ ఉన్నాయి. భీషాస్మాత్వాత పవతే భీషోదేతి సూర్య భీషాస్మాత్ అగ్నిశ్చ మృత్యుర్ధావతి పంచమః అని మన కాటకవల్లి చెప్పే మాట. కనుక భీష అంటే భయం, ఈశ్వరాజ్ఞ. ఇక్కడ ఈశ్వరుడు అని చెప్పనంటే సర్వవ్యాపకమై ఉన్నటువంటి మాయా శక్తి ఉపాధిగా ఉన్నటువంటి భగవంతుని ఈశ్వరుడు అని చెప్పని అంటారు. ఈశ అంటే ఐశ్వర్యుడు, ఐశ్వర్యం. కనుక ఆయన శాసనత్వంలోనే సమస్తము కూడా వారి వారి కార్యములు నిర్వర్తిస్తూ ఉన్నారు. మన భాగవతంలో చెప్పుకొస్తాడు ప్రహ్లాదుడు, కలడంబోది కలండు గాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పగల్ల నిశలన్ కద్యోత చంద్రాత్మలన్ కలడు ఓంకారంబునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీశుండు. ఒకే ఒక్క మాట, కలడీశుండు, ఈశుడు కలడు, ఈశ ఐశ్వర్య శాసకుడు. కలడంబోది కలండు గాలి, అంబోది ఆ మరి జలములో ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు, వాయువులో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు. దిక్కులన్ సమస్త దిక్కులలో ఉన్నాడు. దిక్కులన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ త్రిమూర్తులలో విష్ణువు ఎందు ఉన్నాడు, బ్రహ్మ ఎందు ఉన్నాడు, శివుని ఎందు ఉన్నాడు. వీరు సృష్టికర్తలు, సృష్టి స్థితి లయ వ్యవహారములు చేసేటువంటి వాళ్ళకు కూడా ఆయన శాసకుడు అని చెప్పని భాగవతంలో చెప్తున్న మాట ప్రహ్లాదుడు. త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటం త్రిలింగ వ్యక్తుల, ఈ లోకంలో వ్యక్తులు ఉన్నారు అంటే వ్యక్తం కలిగి ఉన్నటువంటి వారు వ్యక్తులు అని చెప్పండి. త్రిలింగ, స్త్రీలింగ, పుంలింగ, నపుంసలింగ, ఈ మూడు విధాయకాలుగా లోకంలో జీవులు ఉన్నారు. అందరి యందు కూడా ఆయన వ్యాపకమై ఉన్నాడు. త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీశుండు ఓంకారంబునన్. ప్రణవం ఓంకారములో కూడా ఆయనే, ఆ ఈశ్వరుడే ఉన్నాడు. ఈ ప్రకారముగా సమస్త విశ్వ జగత్తంతటినీ కూడా శాసించేవాడు కాబట్టి కర్తు ఆజ్ఞయా, ఆయన ఆజ్ఞయే విశ్వములో పరిపాలన చేయబడుతూ ఉన్నది ఇంత జగత్తంతా కూడా. భూమి పరిభ్రమణం ఎప్పుడు ఆరంభం చేశాడో స్వామివారు ఇప్పటికి కూడా అది తిరుగుతూనే ఉన్నది. దాన్ని ఏ కక్షలో పెట్టాడో భూమిని అదే కక్షలో అది ఉండాలి. ఎంత వేగముగా తిరిగినప్పటికీ కూడా ఆ కక్షను వీడి పక్కకు పోకూడదు, ఎటు పోకూడదు. సూర్య భగవానునికి ఏమాత్రం కొంచెం ముందుకెళ్ళిందా అని చెప్పనంటే మసి బొగ్గైపోతుంది. సూర్య భగవానునికి ఏమాత్రం కొంచెం దూరంగా పోయిందా అంటే మంచుగడ్డ అయిపోతుంది. మసిగడ్డ మంచుగడ్డ కాకుండా చక్కగా సకల జీవులు కూడా ఆరోగ్యముగా, ఆనందముగా, సంతోషముగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధానముగా మరి ఆ విధంగా భూమిని సెట్ చేశాడు. అనేక వనరులను నిర్మాణం చేశాడు. ఈ విశ్వంలో ఉన్నటువంటివన్నీ కూడా భగవదాజ్ఞనే పాటిస్తూ ఉన్నాయి. ఏ కాలములో ఏ యొక్క చెట్లు చిగురించాలో, పుష్పించాలో, పూత పూయాలో, పిందెలు రావాలో, కాయలు రావాలో నువ్వు చెప్పాలేమన్నా? ఏమేం మామిడి చెట్టు, లోకల్ అన్ని చెట్లు కూడా మరి కాయలు కాస్తూ ఉన్నాయి, నువ్వేం మా గమ్మునున్నావు అని చెప్పి చెప్పాలి. దానికి ఏమన్నా లేదు. ఆ ఋతుకాలం వచ్చిందా అంటే ఈశ్వరాజ్ఞను అనుసరించి అవన్నీ కూడా చక్కగా పూతలతో, పిందెలతో, కాయలతో మొత్తం వచ్చేస్తాయి. ఈ ప్రకారముగా కాలమునందు భగవంతుడు ఆ విధముగా నియంత్రణ చేశాడు. ఏ కాలములో వచ్చే పండ్లు ఆ కాలంలోనే వస్తాయి. ఏ మామిడికాయలు ఎప్పుడు పడితే అప్పుడు రావు, దాని కాలమానం ఉంటుంది ఆ విధముగా. కొన్ని చెట్లకు అన్ని కాలాలలో కూడా పండ్లు ఇచ్చే విధానముగా ఆయన గారు నియమించారు. ఇదంతా సృష్టి అంతా కూడా ఋతువులు కానీ వృషములు కానీ ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క ఆజ్ఞలో నిర్వర్తింపబడే విధానముగా సృష్టి అంతా కూడా ఉన్నది. కాబట్టి భూమి, జలము, అగ్ని, వాయు, ఆకాశం వాటి నిర్మాణ విధానాలు కూడా పరమాత్మ యొక్క ఆజ్ఞే ఏమి. అందుచేత పంచభూతములు, పంచభూతముల ద్వారా కలిగేటువంటి ప్రయోజనములు అన్నీ కూడా సకల జీవులు పొందుతూ ఉన్నాయి. ఒక మానవ సముదాయాన్నే కాదు, సమస్త దేవగణాలను కూడా శాసించగలిగే విధానం ఆయన వద్ద ఉన్నది. ఎవరెవరికి ఏ ఏ పదవులు ఇచ్చి ఆ పదవులలో వాళ్ళు చక్కగా పని చేయాలో అవన్నీ కూడా మరి ఈశ్వరాజ్ఞ ద్వారానే అందరూ కూడా ఆ వాళ్ళ వాళ్ళ డ్యూటీలు వాళ్ళు నిర్వర్తింపజేస్తూ ఉన్నారు.